Friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరికీ కూడా రైతు రుణమాఫీ రెండు లక్షల రూపాయలకు సంబంధించి అంటే రేపటి నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ముందుగా ఒక లక్ష రూపాయల రుణాలను మాఫీ చేయాలని నిర్ణయం తీసుకున్నట్లు కీలక ప్రకటన అయితే వచ్చింది. ఇక ఇప్పటికే మనకేంటంటే మనకు రైతులందరికీ కూడా రైతు రుణమాఫీ కింద రెండు లక్షల రూపాయలు చేస్తామని మేనిఫెస్టోలో ఇచ్చినట్టుగానే మనకు విధి విధానాలు అయితే ఖరారు చేశారు. ఇక రేపు ఉదయం పన్నెండు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి రైతు రుణమాఫీ కింద మొదటి విడతగా లక్ష రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి విడుదల చేయబోతున్నాం. ఇక లక్ష రూపాయల నుంచి మొదలుపెట్టి రెండు లక్షల రూపాయల రుణమాఫీ వరకు కూడా తీసుకెళ్తామని, ఇక రెండు లక్షల పైన వారికి కూడా రుణాలను మాఫీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఇక ముందుగా ఏ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో రెండు లక్షల రూపాయల రుణాలను మాఫీ చేస్తామని హామీ ఇచ్చారు. ఇక ఎట్టకేలకు మనకు రైతు రుణమాఫీకి సంబంధించి నిన్నటి రోజునే విధి విధానాలు రూపొందించి ఇక రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి రుణమాఫీ కింద మొట్టమొదటిగా ఈ రైతులకు మాత్రమే లక్ష రూపాయల వరకు కూడా రుణాలను అయితే మాఫీ చేస్తారు. అంటే లక్ష రూపాయల లోపు ఎవరైతే రుణాలు తీసుకున్నారో వారందరికీ కూడా లక్ష రూపాయల రుణాలను మాఫీ చేస్తున్నట్లు కూడా ప్రకటించారు. ఇక లక్ష పైన ఉన్న వారికి రేపు లేదా ఎల్లుండంటే ఈ లక్ష రూపాయల రుణమాఫీ అనేది వారం నుంచి పదిహేను రోజుల పాటు కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతుంది. అలాగే రెండు లక్షల పైన రుణాలు ఉన్న వారికి కూడా రైతు రుణమాఫీ అమలు చేస్తామని చెప్పడం జరిగింది. ఇక రెండు లక్షల పైన ఉన్న వారికి పైన ఉన్నటువంటి డబ్బులను మీరు బ్యాంకుకి అనేది కడితే రెండు లక్షల రూపాయల వరకు కూడా మీకు రుణాలను అయితే మాఫీ చేస్తారు. ఏది ఏమైనా రేపు ఒక లక్ష రూపాయల రుణమాఫీ అనేది రైతులకు జమ అవుతుంది. ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోని కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది.